అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆదాయం ఈరోజు సాధారణంగా కనిపిస్తుంది. బాధపడకండి, తొందరగానే మీరు బయట రావడం అనేది జరుగుతుంది. ఆదాయం విషయంలో మీకు అభివృద్ధి అనేది వస్తుంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. అధికారులు ఉద్యోగాల్లో సహకరిస్తారు. మీరు పిల్లల నుండి సహకారాన్ని కూడా పొందుతారు. ఈరోజు కొంతమంది ప్రముఖులను కలుసుకుంటారు. వారి వల్ల ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో కుటుంబంతో కలవడం మరియు అలంకరణ వస్తువులను గురించి చర్చించడం జరుగుతాయి. ఏదైనా పని చేయడానికి ముందు మీరు బడ్జెట్ను తప్పనిసరిగా చూసుకోవాలి. ఆర్థిక సమస్యలను కూడా మీరు ఈరోజు మరి తొలగించుకోగలుగుతారు. పని శాంతియుతంగా పరిష్కారం అవుతుంది. ముఖ్యమైన అంశాలు ఎదుటి కంటే కూడా మరి మీరు ఈరోజు జాగ్రత్తగా మీరు వాటిని తొలగించాలి. ఎదుటి వారి మీద ఎక్కువగా మీరు మీ యొక్క పనిని భారాన్ని మాత్రం వేయవద్దు. మీ పనులను మీరు మాత్రమే సొంతంగా చూసుకోవాలి. వేరే వారి మీద మీ పని భారం వేయకండి. ఈరోజు మీ నిర్ణయాలు సొంతంగా మీరు చూసుకుంటేనే ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. ఇతరుల మీద ఆధారపడేటటువంటి మీ గుణం మానుకోవాల్సి ఉంటుంది. మీ సహోద్యోగి యొక్క ప్రతికూల వైఖరి భంగం కలిగిస్తుంది. ఆఫీసులో కొనసాగుతున్న ప్రాజెక్టు పూర్తి చేయడం నుండి ఉపశమనం లభిస్తుంది. ఇతరులపై పనులపై మీరు దృష్టి పెంచకండి. ఈ రోజు వినోదం మరియు షాపింగ్ వంటి పనుల్లో కూడా మీరు ఈ రోజు పాల్గొనేటటువంటి మరి సందర్భాలు అయితే మరి ఈ రోజు కనిపిస్తున్నాయి. ఈ రోజు మరి ఈ రాశి వారికి మరి చూసినట్లయితే గనక మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధించగలుగుతారు. ఉత్సాహంగా పనిచేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు అయితే బాగా ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమమైన భవిష్యత్తు ఉండి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఒత్తిడిని దరిచేరనివ్వకండి. మృదు సంభాషణ చేయటం వల్ల కలహాలు అనేవి మీ దరిచేరవు. మీకు మంచి ప్రేమ, స్వచ్ఛమైన పవిత్రమైన ప్రేమ అందే విధంగా మరి సూచనలు అయితే ఎక్కువగానే ఈరోజు కనిపిస్తున్నాయి. ఈరోజు మరి పరిహారంలో చూసినట్లయితే గనుక ఈరోజు చక్కగా మీరు పరిహారం కొరకు మరి పేదలకు అన్నదానము చేయాల్సి ఉంటుంది. మరియు చాలా మందికి మీరు ఈరోజు మరి బట్టలను కూడా దానం చేయాలి. అలా చేయటం ద్వారా మీరు ఉత్తమమైన ఫలితాలను అందుకోగలుగుతారు. మరి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.